అనకాపల్లి జిల్లా పాయకరావుపేట మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్ గూటూరు శ్రీనివాస్ జన్మదిన వేడుకలు స్థానిక వైసీపీ కార్యాలయం నందు గూటూరు అభిమానులు, వైసీపీ నాయకుల ఆధ్వర్యంలో అత్యంత ఘనంగా నిర్వహించారు. ముందుగా కేక్ కట్ చేసి గూటూరు శ్రీనివాస్కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం స్థానిక పీహెచ్సీ నందు గర్భిణీ స్త్రీలకు పండ్లు, రొట్టెలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ZPTC Lanka Suribabu, MPP Isarapu Parvathi Tatarao, vice MPP Pallela Manikanthaswamy, మాజీ మండల అధ్యక్షులు ధనిశెట్టి బాబురావు, అన్నవరం దేవస్థానం ట్రస్ట్ బోర్డు డైరెక్టర్ దోమాడ సుందరరావు, కేసనకుర్తి సత్యబాబు, పల్లా ప్రసాద్, కిల్లాడ సత్యబాబు, తోట జమీలు, ఎర్ర నరేష్ తదితరులు పాల్గొన్నారు.
చేతులు మధ్యలో అలా మధ్యలో అది కాదు, ఎలా చూడండి. దా, దా. ఎలా ఎలా చూడండి, ఎలా చూడండి. లడ్డూలో బాక్స్ ఎక్కడ పడేది?
అంతే, రండి. ఎలా చూడండి, ఎలా చూడండి. రండి, ఒకరు అందరూ రండి బాబు, అందరూ రండి.
రెడీ.
పత్రికా సోదరులు రెడీయా?
Okay okay.
చేతులు. అలా రండి మీరు. మధ్యలోకి రా, అలా మధ్యలోకి రా. అటు కాదు, ఎలా చూడండి. దా, దా. ఎలా ఎలా చూడండి, ఎలా చూడండి. లడ్డూలో బాక్స్ ఎగిరి కొట్టేది.
అంతే, రండి. ఎలా చూడండి, ఎలా చూడండి. కింద నుంచి కేక్ కనపడుద్ది. రండి, ఒకరు రండి, అందరూ రండి బాబు, అందరూ రండి.
Thank you విలేకరులకు అందరికీ thank you. గౌరవనీయులు మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులైనటువంటి గూటూరు శ్రీను గారి యొక్క జన్మదిన వేడుకలు చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈరోజు వారు వారి యొక్క దేవుడైనటువంటి షిరిడి సాయిబాబా గారి దగ్గరికి వారి ఫ్యామిలీతో వెళ్ళడం జరిగింది. ఆ కార్యక్రమాన్ని ఆయన మీద ఉన్నటువంటి అభిమానాన్ని చాటుకున్నటువంటి ఈ కార్యకర్తలందరూ కూడా చాలా ఘనంగా కూడా చేయడం జరిగింది. దీనికి ముఖ్య కారకులు దంచెట్టి బాబురావు గారు, ఎంపీపీ గారు, సత్యబాబు గారు వీళ్ళందరూ కలిసి వారు పల్లా ప్రసాద్ అలా బ్యాచ్ ఆయన ఎవరైతే ప్రేమిస్తారో వారు అందరూ కూడా కలిసికట్టుగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.
పల్లా ప్రసాద్, నరేష్.
గుడిసేని గారి గురించి చెప్పాలంటే చాలా చెప్పాలి, ఎందుకంటే ఆయన చాలా మంచోడు. ఎవరైతే ఆపదలో ఉంటారో వారిని అందరినీ ఆదుకునేటువంటి సహృదయులు వారు. ఆ కారణంగా వారికి లేకపోయినా వారి దైవ దర్శనానికి వెళ్ళినా సరే వీరందరూ కూడా ఘనంగా చేయడం జరిగింది. ఇదే నిజం. అతను మంచి వాడు అని చెప్పడానికి కారణం ఆయన లేకపోయినంతగా గొప్పగా చేయడమే ఆయన మంచితనానికి నిదర్శనం. ఆయన రాబోయే రోజుల్లో పార్టీలో కానీ ప్రజల్లో కూడా మంచి మంచి పదవులు అధిరోహించాలని కోరుకుంటూ ఇంతతో సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు ఈ కార్యక్రమానికి ముందు పత్రికా విలేకరులకు అందరికీ కూడా మా ధన్యవాదాలు. ఈరోజు గూటి శ్రీను గారి పుట్టినరోజు వేడుకలకి ఘనంగా జరుపుకోవడానికి వచ్చినటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, ముఖ్య అతిథిగా విచ్చేసిన జనశెట్టి బాబురావు గారు, మన జడ్పీటీసీ గారు, అలాగే వైస్ ఎంపీ గారు స్వామి గారు, అలాగే మన తాతారావు గారు, అన్నవరం దేవస్థానం డైరెక్టర్ మన సుందరం గారికి మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియకుంటూ గూటి శ్రీను గారి కోసం ఒక విషయం చెప్పాలనుకున్నాను. మీ పత్రికా సోదరులు ఉన్నారు కాబట్టి ఇలాంటి మనిషి అయితే మనకి ఎక్కడ కూడా ఇలాంటి నాయకుడు ఎవరికి దొరకడు. ఏ రాత్రి అయినా పగలైనా సరే మాకు ఇలా కష్టం వచ్చిందంటే ఏ టైం అయినా చూడకుండా వచ్చి ఆపదలో ఉండేవాడు ఆడుకుండే మనిషి అంటే ఆ గూటి శ్రీను గారు అనుకోవాలా. అలాంటి నాయకుడు ఈ రోజు వాళ్ళ ఫ్యామిలీతో షిరిడి దర్శనం కోసం వెళ్ళడం జరిగింది. అనగా ఆయనకి మంచి ఆరోగ్యం ఇవ్వాలని కుటుంబ సమేతంగా కూడా నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
మా అభిమాన నాయకులు శ్రీ గూటూరు శ్రీనివాసరావు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, శతవాక్కు వల్లభ గూటూరు శ్రీనివాసరావు గారి కీర్తి ప్రతిభ, నటరాజు ప్రతిబింబ నవతేజ గజబింబ. గూటూరు శ్రీనివాసరావు గారి కీర్తి ప్రతిభ, నటరాజు ప్రతిబింబ నవతేజ గజబింబ. జేజేలు నీకు జేజేలు. రాజకీయాలలో చిత్రమైన నక్షత్ర, తరతరాలకు ఆదర్శమైన రాజకీయ పుత్ర, అర్భకుల ఆర్భాట మదము నడుము వదనమ, ఇతర పార్టీ నాయకుల గుండెల కందని వేదమ, చరిత్ర పుటల్లో సువర్ణ నక్షత్ర, చరిత్ర గర్వించే యువకిషోర, విమర్శకులకు తావుండదు నీ తరం. మా నియోజకవర్గం పాయకరావుపేట గ్రామంలో నీవు జన్మించడం మాకు వరం. జై గూటూరి, జై జై గూటూరి.
జై గుటూరి.
ఏంటమ్మా రండి సోదరులు, రండి అని రండి. ప్రసాద్ ఇక్కడ నరేష్ రే రా.
మీరు చెయ్యి అడ్డు పెట్ట.
అదే అమ్మా తల్లి, వచ్చామా తల్లి.
అక్కడ ఉండు, అక్కడ ఉండు బాబు, అక్కడ ఉండు. మధ్యలోకి వెళ్ళిపో. ఈసారి ఒకరికి వెనక్కి వెళ్ళు, ఇక్కడ కాదు.
కృష్ణ గారు ఇలా చూడండి.
సుబ్రహ్మణ్యం, సుబ్రహ్మణ్యం ఇటు చూడు. అలా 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 చూడండి. అలా రామ ఒకరు రండి. అదే అదే.
అడ్డంగా వచ్చి ఫోటో. ఫ్రూట్స్ ఇచ్చండి, ఫ్రూట్స్ ఇచ్చండి. తెస్తున్నారా? అయితే ఆగండి, అయితే బ్రెడ్ తెస్తున్నారు. బ్రెడ్ వస్తుంది.